హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. మరుసటి చర్చలో తేజస్విని నెమ్మదిగా పైకి లేచి, గురువు గారు, అహం అనేది అందరిలో ఉంటుంది, ప్రతి మానవుల్లో అహం అనేది అంతో ఇంతో ఉంటుంది అని మీరు చెప్పారు. మరైతే ఈ అహం పోవడానికి, తగ్గడానికి వ్యతిరేక గుణాలు అలవర్చుకోవాలి. అలా కొన్ని పరిస్థితుల్లో అహాన్ని వదలలేని వారు ఉంటారు. అప్పుడు ఏం చేయాలి అని అడిగి చక్కగా గుర్తు చేసావమ్మా. ఒక కవి ఒక అద్భుతమైనటువంటి ఒక పాట రాశాడు. అది చాలా అద్భుతమైంది. ఏమిటంటే, ఒకరోజు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుని ఎక్కించుకొని అలా విహారానికి వెళ్తున్నాడు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతులు గరుడ వాహనం ఆయనకి. ఆయన గరుడ వాహనం మీద కూర్చొని విహారం చేస్తున్నాడు. ఇంతలో ఆడ కైలాసం కింద కైలాసం వచ్చింది. వాళ్ళు వెళుతున్న దారిలో కైలాసం ఎదురైంది. ఈశ్వరుడి మెడలో పాము ఉంది. ఈశ్వరుడి మెడలో ఉన్న పాము చూసి, ఏం గరుత్మంతుడా, క్షేమంగా ఉన్నావా అని అడిగాడు. అప్పుడు గరుత్మంతుడు అన్నాడు, ఏమి నేను క్షేమంగా లేకపోతే ఏమనుకున్నావు, క్షేమంగానే ఉన్నాను కదా అని. అంటే మీ కింద ఉంటే ఈ పాము గరుత్మంతుడికి ఆహారం అయిపోయింది. ఇప్పుడు అది ఎక్కడుంది? పరమేశ్వరుని మెడలో ఉంది. అందు గరుత్మంతుడు అన్నాడు, నీవు అక్కడ ఆయన గారి మెడను వదిలేసేసి కిందికి రా, మళ్ళీ ఎవరు క్షేమం తెలుస్తుంది అన్నాడు. ఆ దెబ్బతో కూడా అది కాదు నేనంది, నీవు చూడు మోసుకొని తిరుగుతున్నావు మీ యజమానిని, మా యజమాని చూడు నన్నే మోసుకుంటూ తిరుగుతున్నాడు అనింది మళ్ళా. ఓహో, ఆ దారిలో వచ్చావా అంటే పరమేశ్వరుడు నేను మెడలు మోసుకుని నిన్ను మోస్తున్నాడు, నేను శ్రీవారిని మోస్తున్నాను. సరే ఒకసారి కళ్ళు మూసుకో అన్నాడు గరుత్మంతుడు. అంతే, ఒకసారి కళ్ళు మూసుకొని తెరిచే లోపల గరుత్మంతుడి కాళ్ళ కింద ఉంది పాము, నాగుపాము. ఇదేంటి ఇలా అయిపోయింది అని పాము విలవిలాడింది. అప్పుడు గరుత్మంతుడు చెప్పాడు, ఎవరు ఉండే స్థితిలో స్థానబలం వాళ్ళు విర్రవేయకూడదు. నీకు మహావిష్ణువుకి ఈశ్వరుడికి తేడా తెలియలేదు. పరమాత్మ ఒక్కడే, వేరు వేరు రూపాల్లో ఉన్నారు ఆయన. ఈయన విష్ణువు అయితే ఆయన ఈశ్వరుడు, సృష్టి స్థితిలయ కారకులు. నీవు అంత మాత్రాన ఆయన మెడలో నేనున్నాను, ఆయన నన్ను మోస్తున్నాడు అని అహంకారంతో అంటే ఎట్లా? పొరపాటు కదా.
అందుకు పరమేశ్వరుడు ఇక్కడికి వచ్చేసాడు, నువ్వు నా కిందకి వచ్చావు, నా కాళ్ళ కిందకి. నీకు తెలియని రహస్యం ఇంకేం తెలుసా? నా సోదరుడు మీ జాతికంతా కూడా నాయకుడు ఆదిశేషుడు, వెయ్యి తలగల వెయ్యి పడగలు కలిగినటువంటి ఆదిశేషుడు ఎక్కడ ఉంటాడు తెలుసా? మహావిష్ణువుకి పాన్పుగా పడుకొని ఉంటాడు. అహం పనికిరాదు నాయనా నాగేంద్ర అని చెప్పి నాగరాజుని విడిచిపెట్టి విడిచిపెట్టేశాడు. నాగరాజు వెంటనే వెళ్ళి పరమేశ్వరుని మెడలో ఉండిపోయాడు. ఓహో, ఇంకేమంటే అహం ప్రదర్శించకూడదు, అది పరమాత్మ పరమేశ్వరుడి మెడలో ఉండి నేను ఆయన నన్ను మోస్తున్నాడని అహంకారం ప్రవర్తించాను, నేను ఇది క్షమింపరాని విషయం అని పరమేశ్వరుడికి అనేక సార్లు మొక్కుకునింది ఆ యొక్క నాగేంద్రుడు నాగరాజు. గరుత్మంతుడు జ్ఞాని, అని తెలిసినవాడు, తల్లి దాస్యాన్ని విముక్తి చేసినటువంటి మహావీరుడు, అతి బలవంతుడు. దేవేంద్రుడితో పోరాడి వజ్రాయుధాన్ని కూడా ఎదిరించి అమృతాన్ని తెచ్చి తల్లి దాస్యాన్ని విడిపించినటువంటి మహాశక్తిపరుడు గరుత్మంతుడు. అందుకే శ్రీ మహావిష్ణువు ఆయన్ని వాహనంగా చేసుకున్నాడు. సత్యనిష్టాపరుడు, మాట తప్పడు. అంటే పరమాత్మకి ఏ ఏ గుణాలున్నా అన్ని గుణాలు ఆయనకు కూడా ఉంటాయి. అదేవిధంగా ఆదిశేషుడికి కూడా. అంటే ఎవరు ఎక్కడున్నా తేడా ఒకటే, పరమాత్మని దగ్గరే ఉన్నారు. కనుక విషం చిమ్మేవాళ్ళు ఎవరి మీద అంటే వాళ్ళ విషం మీద చిమ్మకూడదు. ధర్మాత్మల మీద విషం చిమ్మితే ఆ విషం మన పాలిట శాపంగా మారి అది మనకే కాలకూట విషయంగా మారిపోతుంది. ఇలా ఇది తల్లి అహం అంటే. అహం కొన్ని సమయాల్లో ఉండే పరిస్థితులను బట్టి కూడా వాళ్ళకు కలుగుతూ ఉంటుంది. సంపద వచ్చినప్పుడు ఒక రకమైన అహం ఉంటుంది, ఉన్నత పరిస్థితి వచ్చినప్పుడు ఇంకొక రకమైన అహం ఉంటుంది, పదవులు వచ్చినప్పుడు మరొక రకమైన అహం ఉంటుంది. ఇలా అనేక మంది అహంలో ఉండే ఉంటారు. కానీ జ్ఞాన గురువులు ఎవ్వరు కూడా అహం ప్రదర్శించరు. వాళ్ళు ఎప్పుడు ప్రశాంతంగానే సమాధానం చెప్తారు. నీవు కోపం తెప్పించాలన్నా కూడా తెప్పించలేవు. ఎవరైతే జ్ఞానగురువు ఉన్నారో ఆ జ్ఞానగురువు దగ్గరికి వెళ్ళి నీవెంత రెచ్చగొట్టినా ఆ గురువుకు కోపం రాదు. ఎందుకంటే ఆయన వాటన్నింటి ఆయన కింద బానిసగా చేసుకొని ఉన్నాడు. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్య ఈ ఆరు శత్రు దుర్మార్గులు మనలో ఉన్నారు శత్రువులు. ఆ శత్రువులను ఆయన కాలు పాదం కింద ఒక చిన్న చిటికి నీళ్ళకి తొక్కి పెట్టుకున్నాడు ఆయన. అవి అక్కడ బానిసలుగా పడిపోయినాయి. అవన్నీ ఆయనకి ఎందుకు వస్తాయి? ఇంకా ఆయన దగ్గరికి రావు కదా, ఆయన వరించు. కనుక జ్ఞానులు ఎవ్వరు కూడా ఎప్పుడు కోపము ఆవేశం ఇలా రావు. అమ్మా తల్లి తేజస్విని, నీ అనుమానం తీరిందా అని అడిగాడు. ప్రజల వంక చూసి ప్రజలు కూడా గురువుకు నమస్కరించారు.
గురువుగారు మేము సెలవు తీసుకుంటాం, మాకు కొద్దిగా జ్ఞానబోధ చేశారు, తర్వాత మరలా రేపు వస్తామని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత అందరికీ విశ్రాంతి తీసుకొని నేను కూడా కాసంత విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి సత్యనిష్ఠుడు ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. నమో నమః.